Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో టిఫిన్ బండి స్టైల్లో మనం ఇంట్లోనే చాలా ఈజీగా మైసూర్ బజ్జీ చేసుకోవచ్చండి. మైసూర్ బజ్జీ తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు వేసుకొని జీలకర్ర వేసుకోవాలని వన్ స్పూను, చిటికెడు వంట సోడా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇది నేను ముందు రోజు నైటే కలిపి పెడుతున్నాను ఉదయం టిఫిన్ కోసం. ఇది ఒక నైట్ అంతా కూడా బాగా పులిస్తే బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయండి. తర్వాత వన్ కప్పు మైదాపిండి వేసాను. మైదాపిండి వేసి మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఒక నైట్ అంతా పిండి నానితే మనకి మైసూర్ బజ్జీ పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత టూ స్పూన్స్ బియ్యం పిండి వేసి కలిపానండి. బియ్యం పిండి వేయడం వల్ల మనకి బజ్జీలు ఆయిల్ లాక్కుండా బాగా వస్తుంది. మనకి మైసూర్ బజ్జీకి పెరుగు బాగా పులిస్తే బాగా వస్తుందండి. మీకు మైసూర్ బజ్జీ పర్ఫెక్ట్గా రావాలంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ వేసాక పిండిని ఒక ఐదు నిమిషాల పాటు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ కూడా ఇక్కడ చూపించిన విధంగా ఉండాలి. ఇలా బజ్జీ వేసుకోగలగాలండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఇది నైట్ అంతా కూడా బయట ఉంచేయాలండి, ఫ్రిడ్జ్లో కూడా కాదు. బయట పెట్టుకుంటేనే మనకు ఉదయం పర్ఫెక్ట్ టెక్స్చర్, పర్ఫెక్ట్ బజ్జీ వస్తుంది. మార్నింగ్ నేను ఇక్కడ మైసూర్ బజ్జీ కాంబినేషన్గా బొంబాయి చట్నీ చేస్తున్నానండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలండి. నీళ్ళు బాగా మరగాలి. ఈలోపు ఒక బౌల్లోకి శనగపిండి తీసుకున్నాను. అందులో వాటర్ వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసి పెట్టుకున్నానండి. నీళ్ళు మరిగిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలండి. సిమ్లో పెట్టి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించానండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పిండి మనకి ఎలా వచ్చిందో చూద్దాము. మూత తీసేనండి. చూడండి ఫ్రెండ్స్, మనకి బాగా పొంగింది. ఇలా ఎయిర్ గ్యాప్స్ రావాలండి, అప్పుడే మనకి మైసూర్ బజ్జీ పర్ఫెక్ట్గా వస్తుంది.
మనకి బొంబాయి చట్నీ కూడా రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసాను. మైసూర్ బజ్జీ కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక బజ్జీ పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ బజ్జీలు వేసుకోవాలి. బజ్జీలు వేసిన వెంటనే ఇలా పైకి రావాలండి. ఇలా వస్తే మనకి మైసూర్ బజ్జీ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పిండి కూడా పులిసింది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టిఫిన్ బండి సెంటర్లో ఎలా ఉంటుందో టేస్ట్ మనం ఇంట్లోనే అంతే టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా బజ్జీలన్నీ వేసుకున్నానండి. ఇప్పుడు అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీరు ఎంతమందికి మైసూర్ బజ్జీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బజ్జీలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీన్ని గరిటలోకి తీసుకుని ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు రెండో వాయి వేసుకుందాము. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ బజ్జీలా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ట్రై చేయండి. మీరు ట్రై చేసినప్పుడు మైసూర్ బజ్జీ ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. బజ్జీలను అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మైసూర్ బజ్జీ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చాలా ఈజీగా టేస్టీగా మనకి మైసూర్ బజ్జీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనం ఇంట్లోనే చాలా ఈజీగా మైసూర్ బజ్జీ చేసుకోవచ్చండి. వేడివేడిగా మైసూర్ బజ్జీ వేసుకొని అందులో బొంబాయి చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేనైతే టేస్ట్ చేశాను, టేస్ట్ చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.